అబ్బబ్బబ్బబ్బా, అన్వేషణ, ఏందన్నా నీ వరుస? మొన్నటిదాకా హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఎంత బాగుందో అని లోకాన్ని చూపించావు, బాగానే ఉంది. కాని ఇప్పుడేమో లోకంలో ఉన్న కోపమంతా మా మీద చూపిస్తున్నావు. నీ వీడియో చూస్తుంటే ఇన్ఫర్మేషన్ కంటే నీ ఇచ్చా పారేయడాలే ఎక్కువైపోయాయి.
నీకు నచ్చితే చూడు, లేకపోతే పో. నీకు నచ్చితే చూడు, లేకపోతే పో.
అదేందన్నా అలా అంటావు? నువ్వు కష్టపడి తిరుగుతున్నావు ఓకే, కాని చూసేది మేమే కదా. ఎవడో ఏదో కామెంట్ పెట్టాడని వీడియో మొత్తం వాడిని తిట్టడానికే కేటాయిస్తే ఎట్లా అన్నా? ట్రావెల్ వీడియో చూడ్డానికొస్తే నువ్వు పంచాయితీ పెడుతున్నావు. ఆ మధ్య ఆ గొడవేంది, ఆ టికెట్ల రచ్చేంది? నీకు సపోర్ట్ చేద్దాం అనుకున్నవాడికి కూడా అమ్మబాబోయ్ అన్వేషణనేమన్నా అంటే వేసేస్తాడు అని భయం వేస్తోంది. ఒకప్పుడు నీ వీడియోలో ప్రశాంతత ఉండేదన్నా, ఇప్పుడు మాత్రం అంతా అహంకారం కనిపిస్తోంది. నేనెక్కడికో వెళ్ళాను, ఎవరికీ తెలియనివి చూశాను అని చెప్పుకో, తప్పులేదు. కాని నీకంటే తక్కువ తిరిగిన వాళ్ళంతా వేస్ట్ అన్నట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు గదా. నువ్వేసే లాజిక్లు, ఆ వింత వింత వాదనలు వింటుంటే ట్రావెల్ వ్లాగర్వా లేక ట్రోల్ వ్లాగర్వా అని డౌటొస్తోంది. అన్నా, నీ ఫ్యాన్స్ కోరుకునేది నువ్వు చూపించే ప్రపంచాన్ని, నీ నోటి నుండి వచ్చే బూతుల్ని లేదా విమర్శల్ని కాదు. ఆ మధ్య జరిగిన వివాదంలో నువ్వు అపాలజీ చెప్పిన విధానం చూస్తే సారీ చెప్తున్నా కానీ నేను చేసింది కరెక్టే అన్నట్టుంది. అది సారీ అంటారా లేక సవాలంటారా? చూడన్నా, ఇంకా ఎన్ని దేశాలన్నా తిరుగు, కానీ ఆ యాటిట్యూడ్ కొంచెం తగ్గించుకో. లేకపోతే సబ్స్క్రైబర్లు నెక్స్ట్ వీడియో ఎక్కడా అని అడగడం మానేసి నెక్స్ట్ గొడవ ఎవరితో అని అడగడం స్టార్ట్ చేస్తారు. ఇప్పటికే గ్లోబల్ ట్రావెలర్వి కాస్త గ్లోబల్ పంచాయతీ స్టార్ అయిపోతున్నావు. కొంచెం చూసుకో. ఏందో మళ్ళీ రేపొద్దునే ఇంకో దేశం వెళ్తాడు, మళ్ళీ ఇంకో గొడవ చేస్తాడు. మనకు ఈ అప్డేట్స్ తప్పవు.